తప్పు చేసిన పొలం ఏంటి వాళ్ళు అదొక్కడ చెప్పండి సార్ వాళ్ళ గంజా బ్యాచ్ అంతేసారు దశ అసలు వాళ్ళ మీద ఎన్ని రోడ్డీషీట్స్ ఉన్నారు అసలు తెనాల్లోని నాటి బ్యాక్ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ విలేకర్లుగా వీటికి కూడా ఒకసారి తెనాల్లో వాళ్ళ నేచర్ ఏంటి వాళ్ళకి బ్యాక్ గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయండి యాక్చువల్గా ఒక గంజా బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసుకోవాలి ఆలోచించాలి పోలీస్ తీసుకోలేదు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ అయితే ఈ రకంగా అంటే నేను ఏమంటారంటే ఫోన్ డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ మీద పాపాలకి నటి నోటి మీద రెండు నుంచి చుక్క ఇప్పుడు కొద్ది సంతకం మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు కాదు చంద్రమోహన్ రెడ్డి ఆ రోజైతే అయితే భావ స్వచ్ఛత రంగన ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడటానికి వెళ్తే బస్సు మీద రాళ్ళు ఇస్తుంటా ఉంటే ఆ రోజు ఎందుకు రాళ్ళు ఇస్తారంటే భావ స్వచ్ఛత రంగన అదే పోలీసు ఆఫీస్ ఆఫీస్కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే ఆ కార్యకర్తలకు బీపీ వచ్చింది అన్నారు ఇవన్నీ ఎక్సీసీఎం మాట్లాడడం మాట్లాడే కదా రోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరంప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోగుండనం చేస్తే అది ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోగుండకం చేశారు అని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరప్రసాద్ ఇంటికి వెళ్ళి పలకరించలేదు సుధాకర్ ఇంటికి వెళ్ళి పలకరించారు ఆ రోజు నువ్వు ప్రవీణ్ ఇంటికి వెళ్ళి అంటే కులివెందలు రాక అమ్మాయిని చాలా హోటల్గా నచ్చ చేస్తే మేము వెళ్తే మామీ దగ్గర సుఖ కేసులు పెట్టారు నియోజకవర్గంలో నాకు మీ ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ లబ్ది గురించి కులాలని మతాలని రెచ్చకున్నడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళ ఇంటికి అదే విధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానంటే అతని బ్యాక్గ్రౌండ్ ఎందుకంటే మాట్లాడుతున్నాను ఎందుకంటే సంచలన గారు చేతులు లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతిలో గానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ఎందుకంటే గారి చేతిలో ఉన్నాను ఆ రోజు పరదాలు కట్టిన మా టీడీపీ వాళ్ళందరినీ తీసుకుని ఆ రోజు దానితో పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈ సంవత్సర కాలంగా మా డీజీపీ గారు మా సిపి మా ఎస్పీలు ఆఖరి ఫోన్ కార్డు వరకు కూడా ఒక్కరిసారి చేయ వరకు కూడా అందరూ వ్యవస్థ అనే ఒక తెచ్చుకొని లాడ్ లాంటి సిద్ధమంగా చేసుకుంటారు అది ప్రజలు కూడా